జై శ్రీరామ్. ఇది Creta 1.6 SX optional అండి. 2017 model, fourth month manufacturing, ninth month registration అండి. బానట్లు 1,43,432 కిలోమీటర్లు ఉంది. షోరూమ్ ట్రాక్ ఉందండి. సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. కో డ్రైవర్ కూడా ఉంటుంది. ఇక్కడ steering volume controls, auto climate AC అన్నీ ఉంటాయి అందులో. ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్, సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయండి. డోర్లు అన్నీ ఒరిజినల్గా ఉన్నాయండి. ఏ గ్లాసు బ్రేక్ కాలేదు. గ్లాసులు అన్నీ కూడా ఒరిజినల్ ఉన్నాయి. కంపెనీతో నచ్చిన paste, left apron, right apron, మొత్తం కంపెనీ నచ్చిన పేస్ట్ ఉంది. ఇదంతా జెన్యున్ ఉంది సార్. షోరూమ్ తెచ్చిన బాగానే ఉంది.